హలో అండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ త్రీ డేస్ ఉన్నాము. వెళ్ళేటప్పుడు దోస పండ్లు తీసుకెళ్ళానని చెప్పాను కదా, అందులో సెకండ్ డే అంటే ఫస్ట్ రోజు ఏం చేయలేదు. సెకండ్ డే ఒక మూడు కాయలతో జ్యూస్ చేశాను. థర్డ్ డే ఒక మూడు కాయలతో జ్యూస్ చేశాను అనమాట. జ్యూస్ చేసేటప్పుడు ఆల్రెడీ ఒకటి కట్ చేసేసాను. తర్వాత గుర్తొచ్చింది నాకు, అమ్మ వీడియో తీయాలి ఫోన్ తీసుకురా అంటే ఎందుకు అని అడిగింది మా అమ్మ. లేదమ్మా జ్యూస్ ఎలా చేయాలనేది చెప్పాలి యూట్యూబ్లో వాళ్ళకి, నా ఫ్రెండ్స్కి అంటే. దోసపండు జ్యూస్ చేసేది కూడా తెలీదా ఎవరికి, ఏముంది పైన తాట తీసేసి ముక్కలుగా కట్ చేసి చక్కెర వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ చేసేసుకోవడమే కదా, అదేం పెద్ద కష్టమా, నువ్వు చెప్పాలనా ఎవరికి తెలియదా అనింది. అందరికీ తెలుసు, కానీ నేను ఇలా జ్యూస్ చేసుకొని తాగాను అని చెప్పాలి కదా మమ్మీ, చెప్పకపోతే ఫ్రెండ్స్కి ఎలా తెలుస్తుంది అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమేమి చేశాను ఏంటి అనేది, అందుకని వీడియో తీస్తున్నాను అని చెప్పా. మరి వీడియో తీయడం వల్ల నీకు ఏంటి లాభము అని అడిగింది. డబ్బులు వస్తాయమ్మా అన్న. డబ్బులు మరి ఎంతగా ఎంత వస్తుంది నెలకి అని అడిగింది. అమ్మా ఇప్పుడే రాలేదు, అది ఎప్పటికి వస్తుందో ఏమో తెలీదు, కానీ వచ్చేదాకా నేను వీడియోస్ చేయాలనుకుంటున్నాను అని చెప్పాను. సరేలే వస్తే మంచిదే కదా అని చెప్పింది. మా అమ్మకి అసలు ఏం అర్థం కాలే, ఇప్పుడు ఏందో మెంటల్ మెంటల్గా అది ఇది వీడియోలు తీసి పెట్టుకుంటుంది అనేసి. నేను వేరొక ఫోన్లో నా వాయిస్ వినిపించాను మాట్లాడేది. ఈ ఎవరిది మా ఈ వాయిస్ అంటే నీదే కదా, ఎవరిదో నాకు తెలీదా అని అడుగుతుంది. ఎందుకు ఇలా తీయడం, మా నాన్న ఇంకా ఆశ్చర్యంగా అడుగుతున్నాడు, ఏంటి ఏదోదో చెప్తున్నావు, ఏం చెప్తున్నావు ఏంది అని అంటున్నాడు. వాళ్ళకి ఏం తెలుసు ఫ్రెండ్స్, రోజు చూస్తే వింటే తెలుస్తుంది, వాళ్ళకేం తెలుస్తుంది. నాకు కట్ చేయడం ఒళ్ళు బద్ధకం వేసి మొత్తం అంటే తా పైన తాట మాత్రం తీయకుండా మొత్తం కండగానే కట్ చేసేసాను. అంత బద్ధకస్తురాలు నేను. ఆ జ్యూస్ చేసుకొని వచ్చిన తర్వాత జ్యూస్ ఇలా చూపిస్తున్నాను అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, దోసకాయలు కట్ చేసుకొని షుగర్ వేసుకున్నాను అంతే. మిక్సీ జార్లో వేసి మిక్సీ చేశాను. కానీ మిక్సీ వేసినప్పుడు నాకు ఒక దరిద్రం కనబడింది, అదేనండి బొద్దింకలు. మా అమ్మ మిక్సీ ఎక్కువ వాడదు, అంటే మేము ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రమే, ఇంకా దాని జోలికి పోదన్నమాట. జ్యూసులు గీసులు అలాంటివి ఏం చేయదు, ఎప్పుడో ఒకసారి పచ్చళ్ళు చేసుకుంటుంది. ఈ బొద్దింకలు ప్లాన్డ్గా ఏం చేస్తున్నాయంటే మొత్తం మిక్సీ జార్ కింద కిందకి వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో బొద్దింకలు కనుక ఉన్నట్లయితే ఎక్కడైనా ఒకటి రెండు చూసినట్లయితే మీరు మిక్సీలో చెక్ చేయండి. మిక్సీని కొంచెం లేపి కిందకి తట్టండి, అంటే పైకి లేపి కాదు, కొంచెం ఒక్క ఇంచు అలా లేపి ఇలా తట్టి తట్టి చూడండి. మిక్సీలో ఉంచి రాలుతాయి బొద్దింకలు. కావాలంటే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బొద్దింకలు అయితే కనబడతాయి, మిక్సీలో ఎక్కువ దాక్కుంటాయి వెళ్ళి మనకు కనబడకుండా. అంతే అండి వీడియో. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలాంటి పనులు, ఏమేమి పనులు చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక్కడ పెద్ద జాంకాయ ఒకటి కాసింది మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అదే మా బాబు తీసుకొస్తుంది. బట్టలు కానీ లేవు, దిష్టి పెట్టబోకండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye bye.